హలో, హాయ్, నమస్తే మేంకి. నీళ్లు, నిధులు, నియామకాలు అనే నినాదంతో telangana రాష్ట్రం తెచ్చుకున్నాం. telangana రాష్ట్రం తెచ్చుకున్న తర్వాత బీఆర్ఎస్ 10 సంవత్సరాల పాలనలో ఒక్క Notiffecation లెధు. ఇక దిగిపోయే ముందు నోటిఫికేషన్లు వేసి ఎలక్షన్లకు వెళ్ళిపోవడం జరిగింది. నిరుద్యోగులంతా ఏకమై కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించుకోవడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 15 నెలలు అవుతుంది, ఒక్క Notiffecation లేదు. నిరుద్యోగులందరూ లైబ్రరీలు వెంబడి తిరుగుతున్నారు, చదువుతున్నారు పిచ్చుకుక్క లెక్కల. ఒక్కనికి పెళ్లిళ్ళు కాలేదు. ఇక జాబత్తి పెళ్లి చేసుకుందామనే ఆలోచన కొద్దీ బుక్కులు పట్టుకొని పుస్తకాల పురుగు లెక్కల చదువుతున్నారు. కానీ వయసు పెరుగుతుంది కానీ ఒక్క Notiffecation లేదు telanganaలో. Notiffecation రెండు మేము అధికారంలోకి రాగానే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానని కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడు ఆనాడు అనడం జరిగింది. అది మాటలకే పరిమితమైంది తప్ప అమల్లోకి ఇంకా రాలేదు. మరి ఈ నిరుద్యోగులు ఇంకెంతవరకు ఓపిక పట్టి చూడాలి? ఉద్యోగులు telanganaలో ఉద్యోగుల కొరత చాలా ఉన్నది. ఒక కాడికి డిప్యుటేషన్ పోతే ఇంకో కాడ ఖాళీలు ఏర్పడే దుస్థితి ఉన్నది. కన్నాయిగూడెంలో ఇప్పుడు తహసీల్దార్ వేరే కాడికి వెళ్తే ఆడ ఖాళీ ఏర్పడ్డది. అక్కడ ప్రజలు కూడా చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. అట్లాంటి దుస్థితుల్లో కూడా చూసుకుంటా కూడా ప్రభుత్వాలు చూసి కూడా జాబ్ Notiffecation ఇయ్యని దుస్థితిలో ఉన్నది. మరి నిరుద్యోగులను దృష్టిలో పెట్టుకొని జాబ్ క్యాలెండర్ కానీ నోటిఫికేషన్లు వేసే విధంగా ప్రభుత్వం ఉండాలని తెలియజేసుకుంటూ మీ వెంకీ. Thank you. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కొట్టండి.